రష్మి ఒప్పుకుంటే సుధీర్తో పెళ్లి చేయడానికి నేను రెడీ అంటూ పబ్లిక్గా చెప్పారట ఇంద్రజ. సుడిగాలి సుధీర్ అంటే తనకు చాలా ఇష్టమని, అది ఎంత అనేది మాటల్లో చెప్పలేను. నాకు ఒక కొడుకుంటే ఆ కొడుకు కూడా ఇంతే డిసిప్లైన్డ్గాను, ఇంతే టాలెంటెడ్గా ఉండాలని నేను అనుకుంటాను అంటూ చెప్తోంది ఇంద్రజ. అలాగే సుడిగాలి సుధీర్ మరి ప్రస్తుతం షోస్కి సంబంధించిన విషయంలో మరి దూరంగా ఉన్న అది చాలా బాధాకరమైన విషయమే, కానీ తను ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానంటూ చెప్తోంది ఇంద్రజ. అంతేకాదు, రష్మి కనుక ఓకే అంటే సుధీర్తో పెళ్లి చేయడానికి నేను సిద్ధమే అంటోంది. ఎందుకంటే వాళ్ళిద్దరి జోడీ ఎంతో క్యూట్గా ఉంటుంది. అసలు జోడీ అన్న పదానికి కరెక్ట్ మీనింగ్గా సుధీర్ రష్మి కనిపిస్తారు. అలాంటిది సుధీర్ రష్మి ఇద్దరు కలిసి వాళ్ళిద్దరికీ కొంచెం సమయం కేటాయిస్తే ఖచ్చితంగా ఆ కెమిస్ట్రీ లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటాయి అంటున్నారు ఇంద్రజ. మరి నిజంగానే సుధీర్ మంచి మనసుకి, రష్మి యొక్క మంచి గుణానికి ఇద్దరికి కూడా బాగా సెట్ అవుతుంది. అందుకే ఈ ఇద్దరు కనుక ఒకరికొకరు ఇష్టపడితే ఎవ్వరు కూడా అడ్డు చెప్పలేరని, అలాంటివి అన్నీ కూడా ఏర్పాట్లు ఉన్నాయని, అలాంటి సమయంలో తనకి ఈ రకమైనటువంటి ఇబ్బంది లేదంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఇంద్రజ చెప్పిన వ్యాఖ్యలు విని అభిమానులు ఫిదా అయిపోతున్నారు. రష్మి సుధీర్ల జోడీ పదేళ్ల పాటు అందరినీ అలరించింది. ఆ తర్వాత ఎవరు కనపడ్డాయో ఎవరి షోస్తో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈటీవీలో షోస్ అసలు లేకపోయినా, మరి సుధీర్ షో అసలు అక్కడ ఎక్కడ డిమాండ్ ఉండకపోయినా, జబర్దస్త్ అలాగే ఢీ షోలో మాత్రం సుధీర్ వచ్చేయాలని కోరుకుంటూ మరి సుధీర్ రష్మి జోడీకి నేను పెద్ద ఫ్యాన్ అంటూ ఈ విషయాన్ని తెలియజేస్తూ ఇంద్రజ గారైతే సుధీర్ రష్మి పెళ్లి చేయడం యొక్క టార్గెట్ని ఫిక్స్ చేసుకున్నట్టుగా ఇది తెలుస్తోంది.